నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా పలు గ్రామాల్లో బోగస్ మస్టర్ బిల్లులపై దృష్టి పెట్టండి. జిల్లా కలెక్టర్కు తాటిపాక మధు వినతి. ఉపాధి హామీ పనుల్లో అధికార పార్టీ జోక్యం నివారించండి. ఉపాధి హామీల్లో అధికార పార్టీ నాయకుల ప్రమేయాన్ని నివారించాలని, గ్రామాల్లో బోగస్ మాస్టర్ బిల్లులపై దృష్టి పెట్టాలని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు తాటిపాక మధు డిమాండ్ చేశారు. గురువారం ఉదయం కొత్తపల్లి మండలంలో పలు గ్రామాల్లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా వారు బీకేఎంయు సభ్యత్వం చేర్పించారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ కొన్ని మెట్ట ప్రాంతాల్లో చాలా గ్రామాల్లో ఇళ్లకు తాళాలు వేసి పట్టణాలకు వలసలు వెళ్లడం జరుగుతుందన్నారు. వ్యవసాయ కూలీలకు జీవించే హక్కును కల్పించేందుకు ఉద్దేశించిన ఉపాధి హామీ చట్టంను పారదర్శకంగా అమలు చేయాలన్నారు. ఈ చట్టాన్ని నిర్వీర్యం చేసేందుకు జరుగుతున్న ప్రయత్నాలను అడ్డుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి రామకృష్ణ, నక్క శ్రీనివాసరావు, గోవిందు, శ్రీను, సత్యవతి, పద్మ తదితరులు పాల్గొన్నారు.